అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 6⃣4. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu --- 187. అయిదు నైదు నైదింట జేకూడు మూడు మూటజేరి మరియు నొకటి మురిసిన సకలంబు మోహించి ఉండురా విశ్వదాభిరామ వినురవేమా ! తాత్పర్యము పురుషార్థములను నాలుగింటిని మనస్సుతో లగ్నం చేసి ఆచరించవలెను. ఐదవదైన మనస్సు అన్నింటికీ ముఖ్యము. Vemana Padyalu --- 188. అయిదు మనసు తగిలి యైదింట దాబుట్టి యైదు వ్యాప్తుల నరు డణపలేక యైదు యక్షరముల నరసి జపించరా విశ్వదాభిరామ వినురవేమా ! తాత్పర్యము పంచభూతాత్మక స్వరూపుడైన మానవుడు తిరిగి పంచభూతాలలోనే కలిసిపోతాడు. గాన పంచాక్షరీ మంత్రమైన నమశివాయ మంత్రమును ఎల్లవేళలా జపించి మోక్షమునందవలెను. Vemana Padyalu --- 189. ఐదు అక్షరంబు లంగంబు దెలిసిన నైదు నందు ముక్తి యమరియుండు నైదులోన నున్న యతనిని దెలియుడీ విశ్వదాభిరామ వినురవేమా ! తాత్పర్యము శివతత్వము నమశివాయ అనడి 5 అక్షరములలోనే నిబిడీకృతమై ఉన్నది. మంత్రజపమే మోక్షకారకమని తెలుసుకొనుము. To be continued. Thank you for watching and your support. శివార్పణం.